దేశవ్యాప్తంగా వర్షాలు విజృంభించేస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు ఒడిశాలో, అలాగే గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్, మరికొన్ని రాష్ట్రాల్లో కూడా వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు యమునా నది ఢిల్లీలో ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తుంది. చాలా అంటే చాలా ఎక్కువ క్యూసెక్కులు నీరు ప్రవహించడం వల్ల ఇప్పుడు లోతట్టు ప్రాంతాల వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. కొన్ని దగ్గరలో ఏమొచ్చేసి హెచ్చరికలు జారీ చేశారు. అలాగే అప్రమత్తంగా ఉండాలని అందరికీ కూడా సూచించడం జరిగింది. ఇంకా మరికొన్ని రాష్ట్రాల్లో అంటే హిమాచల్ ప్రదేశ్లోనైతే కొండ చర్యలు పడిపోయి కులువు ప్రాంతంలో మొత్తం ధ్వంసమైపోయి ఇల్లు, ట్రాన్స్ఫార్మర్లు మొత్తం అతలాకుతలమైపోయింది. 355 రోడ్లు మొత్తం క్లోజ్ చేశారు అక్కడ. ఇంకా అలాగే జమ్మూలో కూడా ఇంకా పరిస్థితి ఇంకా అదుపులోకి రాలేదు. ఇంకా పాకిస్తాన్ ప్రాంతం ఖైబర్ పఖ్తూన్ఖ్వా అలాగే మరికొన్ని ప్రాంతాల్లోనైతే ఇంకా వర్ష బీభత్సం ఎక్కువైపోయింది. అక్కడ కూడా దాదాపు 200 మంది నిన్న ఒక్కరోజే గల్లంత అయిపోయారు. అలాగే 327 మంది చనిపోయారు. ఇంకా మన దగ్గర కూడా ఎంతమంది చనిపోయారు అనేది లెక్కలు లేవు. మొత్తం ఇప్పుడు ఆ ఎగువ ప్రాంతాలన్నీ, కొండ ప్రాంతాలన్నీ కూడా క్లౌడ్ బరస్ట్తో, మేఘ విస్ఫోటనంతో ఒక్కసారిగా అక్కడ విపరీతమైనటువంటి ప్రమాదం జరుగుతుంది. ఇలాంటి ప్రమాదంలో ఎంతమంది గల్లంత అయిపోతున్నారో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది.